హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కంఠంరాజుగూడెంలో అయితే మనకు డెబ్బై సెంట్ల స్థలం అయితే సేల్కి అయితే వచ్చిందండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన ప్రాపర్టీ డీటెయిల్స్కి వచ్చేసి మనకు టోటల్గా వచ్చేసి డెబ్బై సెంట్లు అండి. ఈ డెబ్బై సెంట్లో కూడా మనకు ఈ పొలంలో మనకు వాటర్ బోర్ ఫెసిలిటీ ఉంది. అలాగే రెండు డాక్యుమెంట్లు ఉన్నాయండి. డొంక రోడ్డుకు వెళ్ళే రూట్ అనమాట. డొంక రోడ్డు అక్కడికి ఎండ్ ఎండ్ అయిపోయింది. దాని పక్కనే మనకు సెకండ్ బిట్టే మనకు ఈ డెబ్బై సెంట్ల స్థలం అనమాట. నియర్ బై వచ్చేసి మనకు ఓ ఆర్ ఆర్కి అతి సమీపంలో అయితే ఉందండి. ఇది అంకాళమ్మ గుడికి వెళ్ళే రూట్ అండి. అంకాళమ్మ గుడి అక్కడి నుంచి నాకు తెలిసి అది ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే మనకు ఈ డెబ్బై సెంట్ల స్థలం అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. ఈ సెంటు వచ్చేసి మనకు లక్షా ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఈ కంఠంరాజు గూ కొండూరు ఎక్కడంటే చిలువూరు నుంచి అంకాళమ్మ గుడికి వెళ్ళే రూట్లో అయితే మధ్యలో మనకు ఖంటమరాజు కొండూరు అయితే విలేజ్ ఒకటి వచ్చిందండి. ఆ విలేజ్కి ఊరు దాటిన తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో అయితే మనకు ఈ డెబ్బై సెంట్ల స్థలం అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే పైన ఇచ్చిన ఐడి నెంబర్ కూడా చెప్పాలండి కంపల్సరీగా. ఐడి నెంబర్ చెప్తే కనుక మా టీం అయితే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. రేపు చూ చూస్తామంటే కనుక వన్ డే బిఫోర్ అయితే మాకు తెలియజేయాలండి. అప్పుడు మేము టీంని అరేంజ్ చేసి మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు చూసిన టవర్స్ ఉన్నాయి చూసారండి, అది కాజా టోల్ ప్లాజా వచ్చిన టవర్స్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching new golden.